దీన్ని గుల్ఫా మర్మ అంటారు. గుల్ఫా గుల్ఫా మర్మ అంటారు.
గుర్ఫా గుల్ఫా
గుల్ఫా గుల్ఫా మర్మ అంటారు. చేయండి.
జిఎల్ఎఫ్ఏ. దీనికి బొక్కలే కదా గురుగారు,
ఉంటుంది, ఎందుకు ఉండదు? మీరు పట్టుకోండి, అది అంతే. లాగండి లాగండి. వచ్చిందా?
దానికి వచ్చినట్టు వస్తుంది సార్.
పర్లేదు, లాగండి. మీకు మొత్తం తిమ్మిళ్ళు, సయాటికా పెయిన్ మొత్తం అన్నీ పోతాయి. గౌట్ వ్యాధి. మీరు మీ మర్మా పాయింట్లన్నీ రోజుకి ఐదు సార్లు చేయండి. మీరు నెల పదిహేను రోజుల్లో ఇదివరకు ఎలా అయితే పనులకు వెళ్ళిపోయారో అలా పనులకు వెళ్ళిపోతారు మీరు. చేసారా?
దీనికి ఏమైనా ఇలా దీనికి ఇలా ఇది
అది రాదు, లాగుతమే కదా, రాదు. ఇప్పుడు ఇక్కడ కుడికాలు
ఫస్ట్ కుడికాలు
చేయండి. అక్కడ పది నిమిషాలు నొప్పి వస్తుంది అక్కడ, కొద్దిగా పైకి కింద చేరుకోండి ఏళ్ళని, లేకపోతే
ఇట్లా పట్టచ్చు సార్ గురుగారు. దీంట్లో నొప్పి పాయింట్ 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 దొరకట్లేము సార్,
దొరుకుతుంది చూడండి, దొరుకుతుంది, బాగా దొరుకుతుంది, బాగా నొప్పి కూడా వస్తుంది. మీరు అలాగ చేయండి, పద్ పది నిమిషాలు నొక్కాలి. మీరు ఈ మర్మా పాయింట్లు చేసుకుంటే హాయిగా మరలా మీరు యథాస్థానం మీ శక్తి వచ్చేస్తుంది. కాదు దొరకలేదు మీకు, దొరకలేదు చూడండి, దొరకండి.
దొరకలే. ఇగో ఇక్కడ ఉన్నట్టుంది గురుగారు, ఇక్కడ ఉంది గురుగారు,
ఉందా? నొక్కండి, పాయింట్ దొరుకుతుంది. మీ చేతి కంటే కూడా కాలు బాగా నొప్పి వస్తుంది, నొక్కాలి గట్టిగా చేయండి.
ఇక్కడ ఇక్కడ
మీరు ఒకసారి అది పాజ్ చేయండి, ఇది పట్టుకోండి, అది పట్టుకోండి. వదలండి.
అక్కడ ఉన్నాయండి, అక్కడ ఉంది.
ఇక్కడ ఉందా? నొందా? ఇది పాయింట్, నొక్కండి ఇలాగే. దొరికిందా పాయింట్? దొరికిందా? ఇందాక మీరు నొప్పిందా?